ఒకరోజు ఉదయం సూర్యుడు ఆకాశంలో ఎర్రగా బంగారంలా మెరుస్తూ ఉంటాడు. హనుమంతుడు దాన్ని ఒక పెద్ద పండు అనుకొని అదే పండును పట్టుకోవాలని ఆకాశంలోకి వేగంగా దూసుకెళ్తాడు. తన చిన్ని చేతులతో ఆ సూర్యుని పట్టుకోవాలని ప్రయత్నిస్తాడు. అది చూసిన దేవతలు భయపడతారు. సూర్యుడిని తాకితే లోకాలు చీకట్లో మునిగిపోతాయి. అప్పుడు ఇంద్రుడు తన వజ్రాయుధంతో ఆంజనేయుడిపై దాడి చేస్తాడు. ఆ దెబ్బతో ఆంజనేయుడు గోముఖం పర్వతం మీద పడ్డాడు. సంస్కృతంలో హను అంటే దవడ. ఆయన దవడకి గాయం అవటం వలన ఆయనకి హనుమంతుడు అని పేరు వచ్చింది. ఇది చూసిన హనుమంతుడి తండ్రి వాయుదేవుడు తట్టుకోలేకపోయాడు. తన కుమారుడికి హాని జరిగినందుకు ఆయన ప్రపంచం నుంచి గాలి మొత్తం తీసేశాడు. గాలి లేకుండా అన్ని లోకాలు ప్రాణం ఆగిపోయినట్టయ్యాయి. దేవతలు ఒంటి చేత్తో పరిగెత్తి వాయుదేవుణ్ణి శాంతింపజేయడానికి వచ్చారు. వాయుదేవుడు శాంతించడానికి అందరూ కలిసి చిన్న ఆంజనేయుడికి అద్భుతమైన వరాలు ఇచ్చారు. అపార బలం, అవినాశి తత్వం, శత్రువులపై జయం, అన్ని శాస్త్రాల్లో జ్ఞానం, రూపం మార్చుకునే శక్తి, ఎక్కడికైనా ఎగిరే శక్తి, ఇలా అద్భుతమైన వరాలు ఇచ్చారు. పెద్దవాడయ్యాక హనుమంతుడు విద్య నేర్చుకోవాలని నిర్ణయించాడు. అప్పుడు అతను సూర్యుడిని గురువుగా ఎంచుకున్నాడు. సూర్యుడు మొదట, నువ్వు నా ముందు నడిచేలా నేర్పలేను, ఎందుకంటే నేను ఎప్పుడు కదులుతూ ఉంటాను అని అంటారు. అప్పుడు హనుమంతుడు వినమ్రంగా చెప్పారు, గురువుగారు, మీరు ముందుకు పరిగెడితే నేను మీ ఎదురుగా వెనకడుగు వేసుకుంటూ నేర్చుకుంటాను. అలా హనుమంతుడు సూర్యుని ముందు వెనకడుగు వేసుకుంటూ విద్యను నేర్చుకున్నాడు. సూర్యుడు ఆంజనేయుని నిబద్ధత చూసి చివరగా అతను కోరిందంతా విద్య నేర్పాడు. అదే దృఢ నిశ్చయంతో హనుమంతుడు తర్వాత శ్రీరాముని సేవలో ప్రవేశించారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఈ వీడియో లైక్ చేయండి. మరిన్ని భక్తి వీడియోల కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.